కాంగ్రెస్ పై కేసీఆర్ కు అక్కసంటూ సీఎం చేసిన వ్యాఖ్యలను మాజీ మంత్రి జగదీష్ రెడ్డి తీవ్రంగా ఖండించారు. ఎల్కతుర్తిలో బీఆర్ఎస్ రజతోత్సవ సభ విజయవంతమైందని కాంగ్రెస్ నేతలకే అక్కసుగా ఉందని విమర్శించారు. బీఆర్ఎస్ పై ప్రజలకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ వస్తున్నామన్నారు. అన్ని రంగాల్లో తెలంగాణను నెంబర్ వన్ గా నిలబెట్టింది కేసీఆరేనని ఉద్ఘాటించారు. ఉమ్మడి నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ నేతలు అబద్దాలు చెప్పారని మండిపడ్డారు. గత యాసంగిలో ఎన్ని వడ్లు కొన్నారో లెక్కలు చెప్పేందుకు ఉత్తమ్ కుమార్ సిద్ధమా అని సవాల్ విసిరారు. ఎన్ని వడ్లు కొని బోనస్ ఎంత ఇచ్చారో వివరాలు వెల్లడించాలన్నారు. కేసీఆర్ ఏడాది గడువు ఇచ్చినా ఇంకా కాంగ్రెస్ నేతలు మారడం లేదన్నారు.
అక్కసు మీది. సభ సక్సెస్ అయిందని, ప్రజలు కేసీఆర్ వెంట వెళ్ళిపోతున్నారనే సంగతి ప్రపంచానికి తెలిసిందని, కేసీఆర్ నువ్వే రావాలని ప్రజలు అడుగుతున్నారనే సంగతి ప్రపంచానికి తెలిసిందని మరోసారి మీ పునాది కదిలిపోయిందన్న అక్కసు మీది. కేసీఆర్కి ఏం అక్కసు? ఇంకేముంటది కేసీఆర్కి అక్కసు? ప్రతిపక్షంగా బ్రహ్మాండంగా కొట్లాడుతున్నాం. ప్రజలు మాకు ఏ పాత్ర ఇచ్చిండ్రో ఆ పాత్రను వందకు వంద శాతం ప్రజల నమ్మకాన్ని నిలుపుకునే విధంగా చేసుకుంటూ వస్తున్నాం. తెలంగాణ ఉద్యమం ప్రారంభించిన నాడు మీ వెంట నడుస్తాం, కొట్లాడండి అని ప్రజలు బలం ఇచ్చిర్రు, ధైర్యం ఇచ్చిండ్రు. చివరికి తన ప్రాణాన్ని అడ్డంగా పెట్టి తెలంగాణ తెచ్చిండు. తెచ్చిన తెలంగాణ మీరైతేనే బాగు చేయగలుగుతారు అని చేతికిస్తే ఈ ప్రపంచమే ఆశ్చర్యపోయేలాగా ఒక అద్భుతమైన పరిపాలన ఇచ్చి అన్ని రంగాలను దేశంలో నెంబర్ వన్ చేసుకొచ్చి అబద్ధం రానే రాదన్న కరెంటును పోనే పోదన్న స్థితికి తీసుకొచ్చిన మాట అబద్ధమా? తెచ్చిన కరెంటును మళ్ళీ వాళ్ళు ఆగం చేసి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో తెలియని స్థితికి మీరు తీసుకొచ్చింది అబద్ధమా? నలభై లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మూడు కోట్ల మెట్రిక్ టన్నులకు తీసుకొచ్చి భారతదేశానికి ఇచ్చి పంజాబ్ను దాటింది నిజం కాదా? ఇవాళ సంవత్సరాల కాలంగా ఇప్పటి వరకు కూడా ఎన్ని కొన్నమో చెప్పలేని మీ చేతగాని మీ అసమర్థత బయట పెట్టుకోవడానికి నానా తంటాలు పడుతున్నారు. ఓ లెసలెస కోతలు వస్తున్నాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. ఒక్కసారి లెక్క చెప్పు, నీకు దమ్ముంటే, నీకు చేతనైతే. నువ్వు వచ్చిన తర్వాత ఇరవై నాలుగు యాసంగిలో ఎంత కొన్నావు, ఇరవై ఐదు వానకాలం ఎంత పంట కొన్నావు, ఇప్పుడు ఇరవై ఐదు యాసంగిలో ఎంత కొన్నావు ఇప్పటి వరకు?